జై శ్రీరామ్. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామవరాననే. అందరం కలిసి మరొకసారి అందాము మరి. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామవరాననే. ఎక్కడ ఎక్కడ శ్రీరామ సంకీర్తన జరుగునో అక్కడ అక్కడ మారుతి ఆనంద బాష్పములు నిండిన కళ్ళతో చేతులు తలపై జోడించి నాట్యం చేస్తూ ఉంటారట. హనుమాన్ జయంతి రోజున శ్రీరామనామ జపాన్ని ఎవరైతే చేస్తూ ఉంటారో, హనుమాన్ చాలీస పఠనం చేస్తూ ఉంటారో వారి ఇంట ఆంజనేయ స్వామి వారి యొక్క అనుగ్రహం కలిగి ఎంతటి కష్టాన్నైనా సరే ఇట్టే దూది పింజిలాగా తీసేస్తారట. ఈసారి చైత్ర పౌర్ణమి, హనుమాన్ జయంతి శనివారంతో కలిసి రావడం చాలా అంటే చాలా విశేషం అండి. కాబట్టి ఆంజనేయ స్వామి వారికి శనివారం వేళ చాలా విశేషమైన పూజ చేస్తూ ఉంటాం. అందులోనూ ఈ చైత్ర పౌర్ణమి అలాగే హనుమాన్ జయంతి కలిసి రావడం కూడా ఒక విశేషంగా చెప్పవచ్చు. కాబట్టి అందరూ కూడా ఈ రోజున స్వామివారిని పూజించడానికి, భక్తి శ్రద్ధలతో పూజించడానికి ప్రయత్నించండి. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో ఏప్రిల్ పన్నెండో తారీఖు శనివారంతో కూడిన హనుమాన్ జయంతి రాబోతుందండి. చాలా అంటే చాలా విశేషము. ఈ రోజున స్వామివారిని ఉదయం వేళ పూజించండి. అలాగే తిథి సమయం ఎప్పటి నుంచి ఎప్పటి వరకు ఉంది అంటే ఏప్రిల్ పన్నెండో తారీఖు తెల్లవారుజామున మూడు గంటల ఇరవై ఒక్క నిమిషాలు ప్రారంభమైనటువంటి పౌర్ణమి తిథి, అలాగే ఏప్రిల్ పదమూడో తారీఖు ఉదయం ఐదు గంటల యాభై ఒక్క నిమిషాల వరకు ఈ తిథి అనేది ఉందండి. కాబట్టి మీరు శనివారం వేళ ఏప్రిల్ పన్నెండో తారీఖు చైత్ర పౌర్ణమి సమయాన ఆంజనేయ స్వామి విజయోత్సవంగా జరుపుకునేటటువంటి ఈ హనుమాన్ జయంతిని మనందరం కూడా జరుపుకోవచ్చండి. అయితే చిన్న హనుమాన్ జయంతిని మనం చైత్ర పౌర్ణమి వేళ జరుపుకుంటాము. అలాగే పెద్ద హనుమాన్ జయంతి వైశాఖ మాసంలో బహుళ దశమి నాడు జరుపుకుంటాము. ఆ హనుమాన్ జయంతిని పెద్ద హనుమాన్ జయంతి అని అంటారండి. అయితే ఈ చిన్న హనుమాన్ జయంతి రోజున ఏం జరిగింది అనే విషయం ఇప్పుడు తెలియజేస్తాను. ఒకనాడు హనుమంతుల వారు సూర్య భగవాన్ని పండుగ అనుకుని తినబోవడానికి వెళుతూ ఉంటారట. ఆ విషయాన్ని గమనించినటువంటి దేవేంద్రుడు అడ్డగించి హనుమంతుల వారి మీద దాడి చేస్తారట. హనుమంతుల వారు అలాగే దేవేంద్రుడి మధ్య జరిగినటువంటి సంఘర్షణలో హనుమంతుల వారు కళ్ళు తిరిగి కింద పడిపోతారట. వెంటనే బ్రహ్మాది దేవతలందరూ కూడా వచ్చి హనుమంతుల వారికి బ్రహ్మాది దేవతలందరి యొక్క శక్తి అంతా కూడా హనుమంతుల వారికి దారపోస్తారట. వెంటనే ఆంజనేయ స్వామి వారు లేచి కూర్చుంటారట. ఇదంతా కూడా చైత్ర పౌర్ణమి వేళ జరిగిందండి. స్వామివారి యొక్క విజయోత్సవంగా చెప్తూ మరొక జన్మ ఎత్తారంటూ ఈ రోజున హనుమాన్ జయంతిని చిన్న హనుమాన్ జయంతిగా జరుపుకుంటూ ఉంటారు. హనుమాన్ జయంతి రోజున తప్పనిసరిగా స్వామివారికి సింధూరంతో అభిషేకించిన, లేదా సింధూర అక్షింతలతో స్వామివారికి అష్టోత్తరం చదివినా, లేదా హనుమాన్ చాలీస చదివినా, అలాగే సింధూరం ఒత్తులతో దీపారాధన చేసినా ఎంతో ఇష్టపడతారట. స్వామివారు ఇట్టు ఉప్పొంగిపోతారట. అందుకని ఇలా ఈ రోజున సింధూరంతో స్వామివారికి తమలపాకుల మీద శ్రీరామ అని రాస్తే చాలా ఇష్టపడతారండి. అలాగే ఈ తమలపాకుల మాల ఆంజనేయ స్వామివారికి ఎందుకు అలంకరణ చేయాలి, సింధూరంతో శ్రీరామాని ఎందుకు రాయాలి, సింధూరంతో స్వామివారికి అభిషేకం ఎందుకు చేయాలనే విషయాన్ని పురాణాల కథనం ద్వారా ఒక చిన్న విషయంగా తెలుసుకుందాము.
ఆంజనేయునికి తమలపాకుల పూజ చేయటానికి కారణం కూడా ఉందండి. ఒకసారి సీతమ్మ తల్లి అందించే తమలపాకుల చిలకల్ని సేవిస్తున్న శ్రీరాముని వద్దకు వచ్చిన ఆంజనేయుడు శ్రీరాముణ్ణి, స్వామి ఏమిటిది, మీ నోరు ఎందుకు ఎంత ఎర్రగా ఎందుకయింది అని అడిగాడట. అప్పుడు రాములు వారు, తమలపాకులు తింటే నోరు ఎర్రగా అవుతుంది, అంతేకాదు ఆరోగ్యానికి చాలా మంచిది అని చెప్పగానే వెంటనే ఆంజనేయుడు అక్కడికి నుండి వెళ్ళిపోయి కొంతసేపటికి ఒళ్ళంతా తమలపాకులను కట్టుకొని గంతులు వేసుకుంటూ ఆనందంగా వచ్చారట. అందుకే ఆంజనేయ స్వామివారిని ఎక్కువగా తమలపాకుల తోటల్లోనూ అరటి తోటల్లోనూ విహరిస్తారట. ఆంజనేయ స్వామి రుద్ర సంభూతుడు. తమలపాకులు ఆయనకి శాంతినిస్తాయి. అందువలన తమలపాకులతో పూజించటం వలన మనకు కూడా శాంతి సుఖము లభిస్తాయి. తమలపాకులకు మరో పేరు నాగవల్లి దళాలు. తమలపాకులతో పూజించటం వలన నాగదోష శాంతి కూడా జరుగుతుందండి. మరో కథనం ప్రకారంగా ఈ విధంగాను చెబుతున్నారు. అశోకవనంలో ఉన్న సీతమ్మ వారికి హనుమంతులు వారు రాములు వారి సందేశము చెప్పినట్టుగా అమ్మవారు ఆనందముతో హనుమంతులకి తమలపాకుల దండ వేశారట. దగ్గరలో ఉన్న పువ్వులు కనిపించక అందుకే స్వామికి తమలపాకుల దండ అంటే ప్రీతి అని చెప్తారు. ఆంజనేయ స్వామి వారికి తమలపాకులతో పూజించటం వలన అనేక ప్రయోజనాలు కూడా చేకూరుతాయండి. కొద్దిగా సింధూరం తీసుకుని అందుకు నువ్వుల నూనె కలిపి ఈ విధంగా జై శ్రీరామ్ అని రాసి ఈ రోజున ఆంజనేయ స్వామి వారికి తమలపాకుల మాలను వేయడం, లేదా ఐదు తమలపాకుల మీద జై శ్రీరామ్ అని రాసి స్వామివారు సమర్పించిన చాలా ఇష్టపడతారండి. ఒకనాడు ఆంజనేయ స్వామివారు సీతమ్మ తల్లి పాపిట్లో పెట్టుకున్నటువంటి ఆ బొట్టు ఏమిటి అని అడిగారట. శ్రీరామ ప్రభు చిరునవ్వు నవ్వి, భక్త హనుమాన్ దగ్గరికి రా అని పిలిచి సీతమ్మ దేవిని నుదుటన సింధూరం బొట్టు పెట్టుకోవడానికి కారణం ఒకటి ఉంది. అదేమిటి అంటే, జానకిని అంటే సీతమ్మ వారిని వివాహమాడిన శుభ సమయంలో ఆమె పాపిటి మీద సింధూరాన్ని నేను ఉంచాను. అప్పటి నుండి ఆమె సింధూరాన్ని పాపిటిలో ధరిస్తుంది. దానివల్ల నేను సీతకు వసుడును అయ్యాను. మా ఇద్దరి మధ్య ఉన్న అన్యోన్యతకు సింధూరమే కారణం అని వివరించి చెప్పాడు. ఆంజనేయుడు శ్రీరాముడు చెప్పిన మాటలను శ్రద్ధగా విన్నాడు. ఇక ఆలస్యం చెయ్యనంటే చేయలేదండి. వెంటనే వర్తకుడు దగ్గరికి వెళ్ళి గంధ సింధూరాన్ని తీసుకుని నువ్వుల నూనెతో కలిపి తన ఒళ్ళంతా పూసేసుకున్నాడట. ఇలా చేస్తే ఆ సింధూర ప్రభావం వల్ల తన రాముడు మళ్ళీ తన వశం అవుతాడని భావించాడట. వెంటనే హుటాహుటిన శ్రీరామ దర్శనం చేసి స్వామివారికి నమస్కరించి, ప్రభు సీతారామ, చిటికుడి సింధూరానికి సీతామాతకు వశమైపోయావు. మరి ఇప్పుడు నేను ఒళ్ళంతా సింధూరం పూసుకున్నాను, మరి నాకు మీరు ఎప్పుడు వసులై ఉంటారు కదా అని అమాయకంగా ఆయన మనసులో ఉన్న మాటను ధైర్యంగానే చెప్పాడట. సీతారాముడు నవ్వి ఆనందంతో, హనుమ, ఈరోజు మంగళవారం, నాకు ప్రీతి కలిగించాలని శరీరమంతా సింధూరాన్ని ధరించావు కనుక నీకు మంగళవారం భక్తితో గంధ సింధూరంతో పూజ చేసి దానిని నువ్వుల నూనెతో కలిపి నుదుట బొట్టు పెట్టుకునే ఆచారం లోకంలో ప్రారంభమైంది. ఆంజనేయ విగ్రహానికి నువ్వుల నూనెతో కలిపిన లేపనాన్ని శరీరం అంతా పూసి ఉంచటం మొదలయ్యింది. అభిషేకం చేసిన తర్వాత ఈ లేపనాన్ని పూస్తారు. సింధూరం పూజ హనుమానుకి అత్యంత ప్రీతికరం. అందులోనూ మంగళవారం రోజున శనివారం వేళ సింధూరంతో అభిషేకిస్తే చాలా అంటే చాలా ఇష్టపడతారండి. అలాగే ఈరోజు సింధూరంతో ఒత్తులు చేసి ఆ ఒత్తులతో దీపారాధన చేసినా సరే స్వామివారు ఎంతో ఇష్టపడతారండి. కానీ ఆ ఒత్తులు జిల్లేడు ఒత్తులు అయితే మంచిది. ఇక్కడ మీరు చూస్తున్నది జిల్లేడు దూది అంటారు దీన్ని. ఇలా మనకి జిల్లేడు ఒత్తులు కూడా మనకి మార్కెట్లో అవైలబుల్గా ఉంటాయండి. ఆ జిల్లేడు ఒత్తులు తీసుకొని కొద్దిగా నువ్వుల నూనె అలాగే కొద్దిగా సింధూరం తీసుకొని ఈ ఒత్తుకి కొంచెం రాసినట్లయితే సింధూర ఒత్తులు తయారవుతాయి. మనం ఇంట్లోనే సులభంగా ఈ సింధూర ఒత్తులను తయారు చేయవచ్చు. ఇలా సింధూరం ఒత్తులతో దీపారాధన చేసిన లేదా అరటి తోటలో స్వామివారికి దీపారాధన చేసిన, అలాగే అరటి పండ్ల దీపం పెట్టినా, తమలపాకులు మాల వేసిన, లేదా వడమాల, అప్పాల మాల, ఇలా ఏ విధమైనటువంటి స్వామివారి మీద భక్తి చూపించి స్వామివారికి మాలగా అలంకరణ చేసి భక్తి శ్రద్ధలతో ఎవరైతే ఆంజనేయ స్వామివారిని పూజిస్తారో వారికి తప్పకుండా వారు ఏదైతే సంకల్పం అనుకుని పూజ చేస్తున్నారో ఆ ధర్మబద్ధమైన సంకల్పం స్వామివారు నెరవేరుస్తారండి. ఇది మాత్రం నిజం. మనం ఎన్నో పూజా వ్రతాలు ఆచరిస్తూ ఉంటాం. అందులో మనం చేసినప్పుడు మనం అనుకున్న సంకల్పం నెరవేరితే ఎంతో నమ్మకంగా స్వామివారిని పూజలు చేస్తూ ఉంటాం. అందులో నేను ఆంజనేయ స్వామివారి వాలాగ్ర పూజను కూడా చేశానండి. అంటే తోక పూజ అని అంటారు. ఆ తోక పూజను మొత్తం మండలం రోజులు అంటే నలభై రోజులు చేయాలి. ఎంతో నియమనిష్టలతోటి నేను నలభై రోజుల పాటు వాలాగ్ర పూజను చేశాను. అయితే నేను రెండు వేల ఇరవై నాలుగులో నేను ఈ పూజను మొదలుపెట్టి ఒక మండలం రోజులు చేశానండి. మళ్ళీ వచ్చే ఏడాదికి అదే సమయానికి కరెక్ట్గా నేను అనుకున్న సంకల్పం అయితే నెరవేరిందండి. వెంటనే పూజలు వ్రతాలు చేసేసినట్లయితే, మనం అనుకున్నటువంటి సంకల్పాలు నెరవేరినట్లయితే మనం అనుభవించవలసినటువంటి కర్మఫలాలు ఎలా ఉంటాయండి. కాబట్టి వాటన్నిటిని తప్పించుకొని కొంత మన సంకల్పం నెరవేరటానికి సమయం పడుతుంది అని నాకు అప్పుడు అర్థమైంది. మరి ఈ వాలాగ్ర పూజను మేము కూడా చేయవచ్చునా అంటే మీరు ఎవరైనా సరే పూజించవచ్చంటే ఆంజనేయ స్వామివారిని మండలం రోజుల పాటు హనుమాన్ దీక్ష అని హనుమాన్ మాల అంటూ స్వామివారి మాల వేసుకుని కూడా పూజను చేయవచ్చు. కానీ నేను ఎటువంటి మాలను వేసుకోకుండా ఇంట్లోనే నియమనిష్టలతోటి స్వామివారిని అయితే నేను మండలం రోజుల పాటు అయితే పూజ చేశాను. వాలాగ్ర పూజ నేను వాలాగ్ర పూజను ఏ విధంగా ఆచరించాను, వాటి యొక్క నియమాలు ఏమిటి, ఏ విధంగా ఆచరించాలి అనే విషయాలన్నిటి గురించి పూర్తి వివరంగా మన ఛానల్లో వీడియోస్ అయితే ఉన్నాయండి. మీరు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే నేను డిస్క్రిప్షన్లో ఆంజనేయ స్వామి వాలాగ్ర పూజ లింక్స్ అనేవి మీకు డిస్క్రిప్షన్లో ఇస్తానండి. ఒకసారి చెక్ చేయండి, ఒకసారి వినండి అసలు పూజ గురించి నేను ఏం చెప్పాను ఏంటని. ఎవరు ఎంతమంది చెప్పినా కూడా స్వయంగా మనం పూజ చేసినప్పుడు ఆ అనుభూతిని, ఆ ఫీల్ అనేది మనం అవుతామండి. అప్పుడే ఆ పూజ మీద నమ్మకం మనం ఎవరికైనా చెప్పాలంటే ఆ వాక్చాతుర్యం అనేది గట్టిగా ఉంటుంది. నేనైతే మండలం రోజుల పాటు చేసినట్టు పూజా విధానం మన ఛానల్లో ప్రతి ఒక్క వీడియోని చాలా డీటెయిల్గా నేను వివరించానండి. సులభంగా ఆంజనేయ స్వామివారి పూజనైతే చేయవచ్చండి. అయితే మనం ఏ పూజా వ్రతాలు చేస్తున్నప్పటికీ కూడా కొన్ని నియమాలు తప్పనిసరి. అలాగే హనుమాన్ జయంతి రోజు కూడా మనం ఇల్లు వాకిలు శుభ్రం చేసుకుని చైత్ర పౌర్ణమి వేళ ఉదయం వేళ సాయంత్రం వేళ పూజ చేయడానికైతే ప్రయత్నించండి. ఇలా పూజ చేసిన తర్వాత మీరు హనుమంతుల వారి గుడికి వెళ్ళటం కనుక ప్రయత్నించండి. అలాగే తమలపాకుల మాల ఇంట్లో అయినా సరే గుడికి వెళ్ళినప్పుడైనా తీసుకువెళ్ళడానికి ప్రయత్నించండి. ఎక్కువ ఎక్కువ తమలపాకులు అవసరం లేదండి, ఐదు తమలపాకులైనా చాలు.
అయితే ఈ రోజున తప్పనిసరిగా హనుమాన్ చాలీసా చదవడం లేదా వినడం లాంటివి చేస్తూ ఉండాలి. హనుమాన్ చాలీసా చదివేటప్పుడు స్వామివారి ముందు ఎర్రటి పువ్వులతో, ఎర్రటి అక్షంతలతో స్వామివారి ముందు ఒక్కొక్క పువ్వును ఉంచడం లేదా అక్షంతలతో స్వామివారి ముందు హనుమాన్ చాలీసా చదవడం చాలా అంటే చాలా మంచిదండి. ఉదయం వేళ, సాయంత్రం వేళ కూడా హనుమాన్ చాలీసా చదవండి. అలాగే ఈ సింధూరం అక్షంతలు ఎలా తయారు చేయాలి అంటే కొద్దిగా బియ్యము, నువ్వుల నూనె, అలాగే కొద్దిగా సింధూరం వేసి నడుము విరగకుండా బియ్యాన్ని ఒక వేలుతోనే కలపండి. ఇలా ఉంగరపు వేలుతో కలుపుతూ ఉండాలి. అప్పుడే నడుము విరగనటువంటి బియ్యంతో స్వామివారికి పూజనైతే చేయవలసి ఉంటుంది. మరి ఈ రోజున ఉపవాసం ఉండాలంటే ఉపవాసం ఉండాలి నియమం అయితే లేదండి. కానీ ఈ రోజున సాత్వికమైన ఆహారం తినాలి, నాన్ వెజ్ అది తినకూడదు, బ్రహ్మచర్యం పాటించాలి. మీరు ఈ పూజను దేవుని మందిరంలోనే చేసుకోవచ్చండి. అయితే ఆంజనేయ స్వామివారి పటం పెట్టుకుని పూజ చేయవలసి ఉంటుంది. పంచముఖ ఆంజనేయ స్వామివారి పటం పెట్టుకుంటే మంచిదండి. లేదండి మా దగ్గర ఆంజనేయ స్వామివారి పటం లేదు అనుకున్న వారు ఎవరైనా సరే సీతారాముల వారి విగ్రహం ఉన్నా పటం ఉన్నా సరే పూజలు పెట్టుకోవచ్చండి. అయితే ఈ ఏప్రిల్ పన్నెండో తారీఖు శనివారం వేళ ఉదయం వేళ పూజను చేయడానికి ప్రయత్నించండి. అలాగే హనుమంతుల వారు కూడా ఉదయం అంటే సూర్యోదయం అయినటువంటి సమయంలోనే పుట్టారని కూడా మన పురాణాలు కూడా చెప్తూ ఉంటాయి. అలాగే హనుమంతుల వారు శివుని అవతారంగా కూడా చెప్తారండి. అంజనాదేవి కేసరి కుమారుడు హనుమంతుల వారు త్రేతాయుగంలో అంజనీమాత గర్భం నుంచి ఆంజనేయుడు జన్మించాడని చెబుతారు. అయితే ఈ రోజున ఓం ఆంజనేయాయ నమః అనే మంత్రాన్ని కూడా నూట ఎనిమిది సార్లు జపించి ఐదు జిల్లేడు ఒత్తులను నువ్వుల నూనెతో తడిపి పంచహారతిని స్వామివారికి అర్పించాలి. పూజ పూర్తయిన తర్వాత ఆంజనేయ ఆలయాలను సందర్శించుకోవటం మంచిది. ఇంకా ఈ రోజున హనుమాన్ ధ్యాన శ్లోకాలు, హనుమాన్ చాలీసా పుస్తకాలను దానం చేసిన వారికి సుఖ సంతోషాలు చేకూరుతాయట. ఇలా ఈ ఒక్కరోజే కాదండి, ఐదు శనివారాలు అనుకుని ఆంజనేయ స్వామివారి గుడికి వెళ్ళి స్వామివారిని ఆరాధన చేసి దీపం వెలిగించి స్వామివారి ముందు కూర్చొని హనుమాన్ చాలీసా కనుక చదివి ఇంటికి వచ్చినట్లయితే ఇలా ఐదు శనివారాలు చేయాలండి. అలాగే ఐదు శనివారాలు కూడా స్వామివారిని పూజించేటప్పుడు భక్తి శ్రద్ధలతో పూజించండి. ఉదయం తలంటు స్నానం చేయండి, ఇంట్లో దీపారాధన చేయండి. ఒకవేళ ఇంట్లో పూజ చేయడం కుదరని వారు గుడికి వెళ్ళి కూడా స్వామివారి ముందు దీపం పెట్టి హనుమాన్ చాలీసా చదివి రండి. ఇలా చేయటం వలన జాతకంలో ఉండేటువంటి శని దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. అలాగే ఐదు వారాలు పూజ పూర్తయిన తర్వాత ఆరో వారం రోజున ఆంజనేయ స్వామి వారికి తమలపాకులతో పూజ చేయించటం, సింధూరంతో అష్టోత్తరము లేదా అభిషేకం కూడా చేయించవచ్చండి. అలాగే వడమాల, అప్పాలు మాలను కూడా సమర్పించవచ్చు. ఒక టెంకాయ కొట్టి స్వామివారిని పూజను పూర్తి చేయండి. అలాగే ఎవరైతే గవర్నమెంట్ జాబ్ కోసం వెయిట్ చేస్తూ ఉన్నారో, అలాగే జీవితంలో తీరని సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉన్నారో, జీవితంలో ఎదుగుదల ఎవరికైతే తపన ఉందో వారు తప్పనిసరిగా ఆంజనేయ స్వామిని పూజించండి. ఎందుకు అంటే ఇలా పూజించటం వల్ల స్వామివారి యొక్క అనుగ్రహం వలన మనకి ఎంతో శక్తిని ఆయన ప్రసాదిస్తారండి.
మనకున్నటువంటి సమస్యలన్నీ తీర్చినా తీరకపోయినా సరే ఆ సమస్యను ఎదుర్కొనేటటువంటి శక్తి సామర్థ్యాన్ని స్వామివారు ఇస్తారని నాకు ఒక నమ్మకం కూడా, నా యొక్క పూర్తి నమ్మకంతో చెప్తున్నానండి. నేను మండలం రోజుల పాటు పూజ చేసినప్పుడు కూడా నేను ఇదే ఫీల్ అయ్యాను అనమాట. కాబట్టి నా సంకల్పం నెరవేరడానికి సంవత్సరం పట్టినప్పటికీ కూడా ఆ సమయకాలంలో నేను పడినటువంటి వేదన, మనోధైర్యం, అలాగే నా గుండె ధైర్యం అంతా కూడా స్వామివారేనండి. కాబట్టి అటువంటి యొక్క ఆత్మస్థైర్యం అనేది స్వామివారు తప్పకుండా అనుగ్రహిస్తారు. ఎటువంటి సమస్య నుంచి అయినా ఇట్టే బయటపడవచ్చు. ఇంట్లో పూజ చేసిన వారు తమలపాకులు వేసినట్లయితే ఆ తమలపాకులను పూజానంతరం మీ ఇంటి ప్రధాన గుమ్మం సింహద్వారానికి అలంకరణ చేయండి. అలాగే నిమ్మకాయలు పెట్టినా సరే ఇంటి ప్రధాన గుమ్మాన్ని పెట్టండి, లేదా షాప్ ఉంటే షాప్ దగ్గర కట్టండి. అలాగే వడమాలైతే పూజానంతరం కుటుంబ సభ్యులు ప్రసాదంగా తీసుకోండి. ఇంకా ఎక్కువగా ఉన్నట్లయితే చిన్నపిల్లలకి పంచిపెట్టండి. ఎవరికైనా ప్రసాదం అనేది పంచిపెట్టడం ద్వారా స్వామివారు ఎంతో సంతోషిస్తారు. సాయంత్రం వేళ పూజించినా కూడా స్వామివారికి అరటిపళ్ళు అనేది నివేదన చేస్తూ ఉండండి. ఈ విధంగా హనుమాన్ జయంతి రోజున హనుమంతుల వారిని పూజించడానికి ప్రయత్నించండి. భక్తి శ్రద్ధలతో పూజించే ప్రతి భక్తుని యొక్క కోరికలు భగవంతుడు తప్పకుండా తీరుస్తారండి. ఇక ఇదేనండి ఈరోజు పూజా విధానం. మీ అందరికి నచ్చింది, యూస్ఫుల్ అవుతుంది అనుకుంటున్నాను. మీకు కనుక పూజా విధానం నచ్చినట్లయితే తప్పకుండా పూజా విధానం లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేయండి. మరొక మంచి పూజా విధానంతో మళ్ళీ కలుసుకుంటానండి. ఇక అప్పటి వరకు నమస్కారం అండి.